Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
Welcome to Hit TV. ఈ రోజు మనతో money guru rajasekhar గారు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్కారం.
సో ఈ money టాక్స్ అనే సిరీస్లో మనం ఎలా అయితే కోట్స్ని డీకోడ్ చేస్తున్నామో అలాగే ఈ ఎపిసోడ్లో కూడా ఒక కోట్ గురించి మాట్లాడదాము. ఈ కోట్ వచ్చేసి మీరు రాసింది ఏంటంటే, మనం అందరి దృష్టిలో మంచి వాళ్ళం కానీ డబ్బున్న వాళ్ళం కానీ ఏదో ఒకటే కాగలము. దీని గురించి ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయండి సార్.
ఈ కోర్టుకి ముందు ఒక చిన్న ఇన్సిడెంట్ అనమాట. అంటే ఒక incident, it's not incident, it's an observation.
Okay.
మనకి పూర్వము మన భారతీయ సంస్కృతి ప్రకారం సప్త వ్యసనాలు అని చెప్పి చెప్తారు. 7 వ్యసనాలు. వ్యసనాలు అంటే అడిక్షన్స్, 7 అడిక్షన్స్. అంటే మీకు వ్యసనాలను మళ్ళీ తెలుగా కాదా సంస్కృతం ఏమనుకుంటారని చెప్పి నేను మళ్ళీ తెలుగులో, మీ తెలుగులో చెప్తున్నాను అనమాట. సో అడిక్షన్స్ 7 సప్త వ్యసనాలు అని చెప్పి. ఈ 7 వ్యసనాలు కూడా ఏంటంటే జీవితంలో మనిషిని నాశనం చేస్తాయి అనేది ఒకప్పుడు పూర్వీకులు కనిపెట్టి లిస్ట్ అవుట్ చేశారు.
ఓకే.
దాని తర్వాత నేను ఇంకో 2 యాడ్ చేశాను. అంటే కంటెంపరీ సిచ్యువేషన్కి ఇంకో 2 యాడ్ చేశాను.
ఓకే.
సో 9వ వ్యసనం గురించి తర్వాత చెప్తాను, కానీ 8వ వ్యసనం, ఈ 7 వ్యసనాలు అంటే జూదము, లేకపోతే తాగుడు, అలాగే స్త్రీలోలత్వము, అట్లా ఒక 7 ఉన్నాయన్నమాట. ఈ 7 లోపల ఇప్పుడు 8వది ఇవాళ వ్యసనంగా మారింది, యాడ్ అయ్యింది, అన్నిటికంటే డేంజరస్, ఇప్పుడున్న వాటిలో అన్నిటికంటే డేంజరస్ ఏంటంటే మంచివాడు అనిపించుకోవాలి అనే వ్యసనం. It's an addiction, it's an addiction అనమాట. అంటే మన డ్రగ్స్ లాగా, ఆల్కహాల్ లాగా ఇది కూడా ఒక అడిక్షన్ అనమాట.
అవును.
అంటే ఉండలేడు మంచివాడు అనిపించి, ఎక్కడ ఛాన్స్ దొరికితే అక్కడ మంచివాడు అనిపించుకోవాలని ఆరాటపడుతుంటాడు అనమాట.
<laughs>
దానికోసం ఏవైనా సరే పెడతాడు అనమాట. ఏవైనా సరే పెట్టి వీళ్ళ దగ్గర మంచి అనిపించుకోవాలి, ఇక్కడ మంచి అనిపించు, ఇక్కడ మంచి అనిపించు, ఇక్కడ మంచి, ప్రతి చోట మంచివాడు అనిపించుకోవాలి, మంచివాడు అనిపించుకోవాలి, మంచివాడు అనిపించుకోవాలని ఆరాటంలో మనిషి ముందుకు వెళ్తున్నాడు. సో అది బాగా జనాలు అబ్జర్వ్ చేసిన తర్వాత then I quoted it as 8వ వ్యసనం. ఇవాళ రోజున ప్రపంచంలో ఉన్న 8వ వ్యసనం ఏంటంటే మంచోడు అనిపించుకోవాలని ఆరాటం.
<laughs>
ఆరాటానికి అంతం లేదు.
అవును.
మిగతా వ్యసనాలైనా కానీ కనీసం నువ్వే పోతావు. ఈ వ్యసనంలో పోయేది నీ జనరేషన్స్ కూడా పోతాయి, అంటే నీ రాబోయే కుటుంబం కూడా పోతుంది, వంశం వంశం పోతుంది అనమాట. అంత డేంజరస్ వ్యసనం ఇది. ఓకే, అయితే ఇక్కడ ఈ దీనికోసం ఏం జరుగుతుంది అంటే ఇక్కడ ఈ కోర్టు తర్వాత దాన్ని ఈ కోర్టుని రాయాల్సిన రీజన్ ఏంటంటే మన అందరి దృష్టిలో మంచి వాళ్ళం కానీ ధనవంతులు కానీ ఏదో ఒకటే కాగలం.
అవును.
ఎందుకని చెప్పంటే ఇవాళ రోజున సొసైటీలో, ఒకప్పటి సంగతి మాట్లాడట్లేదు, ఇది కంప్లీట్గా ఇవాళ సొసైటీకి సూట్ అయ్యే కొటేషన్ ఇది. ఇవాళ రోజున నిన్ను ఎవరైనా సరే ఒక మంచోడు అనాలి, ఒక వ్యక్తి నిన్ను మంచివాడు అనాలి అంటే డెఫినెట్గా తనకి నీ నుంచి ఒక లబ్ధి చేకూరి ఉండాలి, అంటే సమ్ బెనిఫిట్ కలిగి ఉండాలి.
మన వైపు నుంచి.
సమ్ బెనిఫిట్, మన వైపు నుంచి సమ్ బెనిఫిట్ కలిగితేనే ఆ బెనిఫిట్ ఎంజాయ్ చేసినంతసేపు మంచోడు అంటాడు, తర్వాత మళ్ళీ అండు.
అవును. <chuckles>
ఓన్లీ ఫర్ that period, ఆ టైం పీరియడ్లోనే మంచోడు అంటాడు, తర్వాత కూడా అండు, ముందు కూడా అన్నాడు.
అవును.
ఆ టైం పీరియడ్లో ఆయన చాలా మంచోడు రా, హెల్ప్ చేసాడు. తెల్లారేస్తే చేసాడా ఆయన కాదు ఇంకోటి చేసేవాడు అంటాడు, అది వేరే సంగతి.
అంతే. అవును.
కానీ ఈ టైం పీరియడ్లో మటుకు అంటాడు అనమాట. సో ఈ మంచోడు అనిపించుకోవాలి. ఈ మంచోడు అనిపించుకోవాలన్నప్పుడు ఈ మంచోడు ఎప్పుడు అంటున్నాడు? బెనిఫిట్ కుదిరినప్పుడు. ఇవాళ రోజున బెనిఫిట్ అంటే నీకు ఏమవుతుంది? అవతల వ్యక్తి ఒక ప్రాబ్లం సాల్వ్ అవ్వడమో, లేదా అవతల వ్యక్తికి ఒక బెనిఫిట్ కలగడమో ఏదో జరుగుతుంది. దానికి ఏం కావాలి? ఇవాళ రోజున ప్రతిదీ కూడా it comes only with money. అంటే నా జేబులో డబ్బులు ఖర్చు పెడితేనే
వస్తాయి.
నేను మంచోడు అనిపించుకోగలను.
అవును.
లెటర్స్ అంటే ఇప్పుడు మీకు అర్జెంటుగా 1,00,000 రూపాయలు అవసరం ఉంది, నేను ఆ 1,00,000 రూపాయలు ఇచ్చా,
మీరు మంచోళ్ళు అవుతారు నాకు.
అంతే కదా.
<chuckles> అవును. ఇవ్వకపోతే మంచోడు కాదు, చెడ్డోడు, ఇవ్వలేదు అంటారు.
ఇవ్వలేదనుకో, ఇస్తే సంగతి మాట్లాడుతున్నాను, ఇచ్చాను, మీకు మీ దృష్టిలో నేను మంచోడిని అవుతాను.
మంచోళ్ళు.
సో మంచోడిని అయ్యాను కానీ 1,00,000 పోయినాయి నా దగ్గర.
హ్మ్. <chuckles> అవును.
ఓకే, అది వేరే సంగతి.
<chuckles> హ్మ్.
ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ టైం నేను మిమ్మల్ని రిటర్న్ ఇస్తావా అని చెప్పి అడిగినప్పుడు, రిటర్న్ అదేం లేదే, మహానుభావులు మీరు గొప్పవాళ్ళు సార్, మీకు నేను రిటర్న్ ఇచ్చేంతటోన్నా, మీకు నేను రిటర్న్ ఇచ్చేది you are so great, మీకు నేను రిటర్న్ ఇచ్చి అమ్మో నేను మిమ్మల్ని ఇన్సల్ట్ చేయలేను సార్.
హ్మ్. హ్మ్. అవును.
ఇప్పుడు ఇచ్చినందుకు ఏడవాలా, అది మెచ్చుకున్నందుకు సంతోషించాలా, రెండు అర్థం కావు. So this is one way. అట్లా మీకు లేదా ఎవరో వస్తారు, సార్ గణేష్ చందా రాసుకో 5,000, కాలనీ మొత్తం మీద ఈయన ఇచ్చాడా ఇంకెవడు ఇవ్వలే.
హ్మ్.
అక్కడికి వెళ్ళంగా నీకు పెద్ద లడ్డు ప్రసాదం
ఇస్తారు.
అయిపోయింది. నీ 5,000కి ఒక 200తో క్లోజ్.
హ్మ్.
వాళ్ళు మైక్లో చెప్తారు చాలా గొప్పోడు,
<chuckles>
డన్. అట్లా ఇంకోటి ఎవడో చారిటీ వస్తాడు, సార్ చారిటీ పిల్లలు. ఇప్పుడు ఏం జరుగుతుంది, నీకు ఎదురొచ్చిన ప్రతి వాళ్ళకి మంచోడు అనిపించుకోవాలి. అంటే నీకు క్లోజెస్ట్ పర్సన్ దగ్గర నుంచి, క్లోజెస్ట్ పర్సన్ దగ్గర నుంచి ముఖపరిచయం ఉన్న పర్సన్ దాకా ప్రతి వాడు నీ దగ్గర నుంచి ఏదో ఒకటి అడుగుతాడు, ఎక్స్పెక్ట్ చేస్తాడు.
ఆశిస్తాడు. అవును.
నువ్వు ఇస్తున్నావు అంటే ఎక్స్పెక్ట్ చేస్తాడు.
హ్మ్. ఎక్స్‌పెక్ట్ చేస్తాడు. అవును.
సో ఇది ఇవ్వటం పోతూ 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 నీ దగ్గర ఎంత డబ్బు ఉంటుంది?
ఏం మిగలదు.
ఏం మిగలదు.
అవును.
కానీ నువ్వు మంచోడు అనిపించుకుంటావు. ఇది ఒక సైడ్. రెండో సైడ్, నేను మొన్న మీకు 1,00,000 రూపాయలు ఇచ్చా, నేను మంచోడిని.
హ్మ్.
ఇవాళ మీరు మళ్ళీ వచ్చి ఏం చేశారంటే నాకు 10,000 కావాలి సార్. లేవండి, నిజంగా నా దగ్గర లేవు, లేక నేను ఇవ్వలేదు.
హ్మ్.
మీరేమంటారు? డబ్బులు ఉంచుకుని కూడా డబ్బులు ఉన్నాయి ఇవ్వట్లేదు చూడు, డబ్బులున్నాయి ఇవ్వట్లేదు.
లేవని చెప్పాడు. హ్మ్. ఇవ్వట్లేదు.
సో ఇప్పుడు నేను ఎవరెవరికైతే హెల్ప్ చేయలేదో వాళ్ళందరి దృష్టిలో నేనేంటి, డబ్బులున్నాయి ఇవ్వట్లేదు, డబ్బులు ఉన్నాయి, డబ్బులు ఉన్నవాడిని అయ్యా, ఇస్తే మంచివాడిని అయ్యా.
ఇవ్వట్లేదు. హ్మ్. అవును.
నేను నా దగ్గర డబ్బుల్ని డిస్కార్డ్ చేసి నా దగ్గర ఉన్న డబ్బులన్నింటినీ తీసేస్తే మంచివాడిని అయ్యా.
మంచోడిని. అవును.
ఇయ్యకపోతే డబ్బులు ఉన్నాయ్యా,
ఉన్నోడిని. <chuckles> హ్మ్.
రైట్? చెడ్డోడు కాకపోవచ్చు, డబ్బులు ఉన్నాయి ఏం చేసుకుంటాడు, ఇవ్వట్లేదు, ఇవ్వచ్చు కదా.
హ్మ్. హ్మ్.
మ్యాజిక్ ఏంటంటే ఇలా ఇచ్చి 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 నేను లాస్ అయిపోయి ఉండొచ్చు. అంతకుముందు పాత సినిమాలో ఒక సితార్ అని చెప్పి సినిమా వచ్చేది, భానుప్రియ.
హ్మ్.
దాంట్లో శరత్ బాబు లోపల చిరిగిన బనీన్ వేసుకుని పైన మటుకు కింగ్ లాగా జమీందార్ అనమాట. ఆ కోట్ వేసుకుని బయటకు వస్తాడు అనమాట. లోపల అంతా షర్టు బనీన్ మొత్తం చిరిగిపోయి ఉంటాయి.
హ్మ్.
కోట్ వేసుకుని వచ్చి, ప్రాబ్లం ఉందా, సరే రేపు రా, రేపు వచ్చి నువ్వు తీసుకెళ్ళు అంటాడు. రాత్రి రాత్రి ఏం చేస్తాడు, ఇంట్లో సామాన్ తీసుకుపోయి బయట మార్వాడి వాడికి అమ్మి తెచ్చి పైసలు ఇస్తాడు అనమాట.
<chuckles> హ్మ్.
అంటే ఇంట్లో సామాన్లు కూడా అమ్ముకునే పరిస్థితిలో ఉంటాడు తనకు తినడానికి లేక.
హ్మ్.
లోపల చొక్కా సరిగ్గా ఉండదు, కానీ వీళ్ళకి ఇస్తుంటాడు అనమాట. అంటే ఇక్కడ ఏమైపోతుంది, ఈ money మొత్తం నీ దగ్గర ఉన్న money మొత్తం వెళ్ళిపోయినా నువ్వు ఏ క్షణంలో ఇది సంథింగ్ లైక్ పులి మీద స్వారీ లాంటిది అనమాట. ఈ మంచోడు అనిపించుకోవడం అనేది పులి మీద స్వారీ లాంటిది. నువ్వు ఎంతకాలం చేసినా నేను మంచోడు అన్నా సరే నువ్వు 99% 99 టైమ్స్ నువ్వు వాళ్ళకి సహాయం చేసి ఉండొచ్చు.
హ్మ్. హ్మ్.
నీ దగ్గర లేక, నీ వల్ల కాక, నీకు చేత కాక వందోసారి నువ్వు కాదని ఉండొచ్చు. ఈ 99 టైమ్స్ మంచి పోతుంది, ఈ వందోసారి కాదన్నదే నిలబడుతుంది.
అవును.
డబ్బులు ఉంచుకొని ఇవ్వట్లేదు, మారిపోయాడు. డబ్బులు ఉంచుకుని సాయం చేయట్లేదు.
ఇవ్వట్లేదు.
అసలు మనిషి మానవత్వం లేదు, మంచితనం లేదు, మనిషి దుర్మార్గుడు అయిపోయాడు. డబ్బు వచ్చిందని బాగా పొగరొచ్చేసింది, కళ్ళు ఎత్తికెక్కినాయి, డబ్బులు చూసుకుని ఇది కొటేషన్ అనమాట.
<chuckles> హ్మ్.
సో ఇక్కడ క్లియర్గా ఆలోచించాల్సింది ఏంటంటే, నువ్వు వందోసారి నువ్వు ఇయ్యకపోయినా నీకు వచ్చే పేరు ఇదే, మొదటిసారి ఇయ్యకపోయినా వచ్చే పేరు ఇదే.
ఇదే పేరొస్తుంది.
సో ఇప్పుడు మంచోడు అనిపించుకోవడానికి 99 సార్లు ఇచ్చి నువ్వు జీవితం మొత్తం రోడ్డు మీదకి తెచ్చుకుని వందోసారి ఈ మాట పడతావా?
లేదా ముందు నుంచే జాగ్రత్త పడతా.
అసలు ముందు నుంచి ఈ పేరు తెచ్చుకుని నీ డబ్బులు మిగిల్చుకుంటావా?
<chuckles> హ్మ్.
అంటే నీ దగ్గర మంచితనం అన్నా ఉంటుంది, లేదా డబ్బు అన్నా ఉంటుంది, రెండింటిలో ఒకటే ఉంటుంది, రెండు ఉండే ఛాన్స్ లేదు,
హ్మ్. <chuckles> అవును.
రైట్? ఇక్కడ నేను ఇంకోటి ఫైనల్ ట్విస్ట్ ఒకటి ఇస్తాను.
హ్మ్.
ముందు నీ దగ్గర డబ్బు ఉన్నోడు అయితే,
హ్మ్.
ఆ డబ్బును ఖర్చు పెడితే నువ్వు ఈజీగా మంచోడు అవుతావు.
హ్మ్.
మంచోడు అనిపించుకోవడానికి పెద్ద కష్టపడక్కర్లే, డబ్బులు ఖర్చు పెడితే చాలు, ఈజీగా అయిపోతావు.
అయిపోతాం.
ఇప్పుడు రీసెంట్గా జరుగుతున్నటువంటి ముఖేష్ అంబానీ కొడుకు పెళ్ళి, అనంత్ అంబానీ, 5,000 కోట్లు ఖర్చు పెట్టారు, అది ఫైన్.
హ్మ్.
ప్యారలల్గా 40-45 డేస్ నుంచి రోజుకి 9,000 మందికి భండారా నడుస్తుంది. So night every day for 9,000 members they are feeding food, they are feeding.
అవును.
ఏమయ్యారు?
మంచోళ్ళయ్యారు.
సింపుల్ కదా.
అవును.
సో నువ్వు డబ్బులు ఖర్చు పెడితే మంచివాడు అయిపోతావు. ఎక్కడ ఖర్చు పెట్టాలనేది నీకు ఎక్కడ మంచితనం కావాలో అక్కడ ఖర్చు పెట్టు, పర్లేదు. నువ్వు వెళ్ళి ఎవరి దగ్గర మంచివాడు అనిపించుకోవాలనుకుంటే వాళ్ళ దగ్గర ఖర్చు పెట్టు, నువ్వు మంచివాడు అయిపోతావు. కానీ డబ్బు రాదు, డబ్బు రాదు.
అవును.
So you have to judge. అంటే ఇక్కడ పాయింట్ ఏంటంటే, ఎవరైతే ఈ సొసైటీలో అంటే నా దగ్గరకు వచ్చే కేసులు ఇట్లాంటివి కాబట్టి నేను చెప్తున్నా, నేను మంచివాడిని సార్, మంచివాడిని అనిపించుకోవాలనుకుంటున్నాను సార్, మంచివాడు మంచితనం ఉండాలి కదా సార్, 10 మందిలో మంచి పేరు తెచ్చుకోవాలి కదా సార్, మంచి పేరు తెచ్చుకో, మరి ఇంకేంటి?
అవును.
డబ్బులు లేవు సార్. డబ్బులు ఎందుకంటే నువ్వు అడిగింది మంచి పేరు కదా, వచ్చింది కదా, ఎంజాయ్. మరి డబ్బులు కూడా కావాలి కదా సార్, డబ్బులు కావాలంటే ఇది రాదు,
ఏదైనా ఒకటే వస్తుంది.
ఏదైనా ఒకటి వస్తుంది.
<laughs>
అంటే ఇట్లా చాలామందికి చెప్పి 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 ఈ కొటేషన్ తయారైందనమాట.
ఇప్పుడు క్లారిటీ వచ్చిందన్నమాట.
చాలామందికి ఎక్స్ప్లెయిన్ చేసి చేసి, బాబు ఇది కాదురా నాయన, నీకు రెండు ఒకసారి రావురా, వస్తే ఒకటే వస్తుంది, నీకు ఏది కావాలి చూస్ చేసుకో, దాని దగ్గర జీవించు, అది వస్తుంది.
ఏదైనా ఒకటే వస్తుంది. అవును.
మంచితనం కావాలి, నాకు మంచి పేరు కావాలన్నావా, forget about money.
Money.
Money కావాలన్నావా, you cannot be good, you will be a villain, అంతే.
ప్రతి ఒక్కరికి.
ప్రతి ఒక్కడికి నువ్వు విలన్ అవుతావు. ఆఖరి నీ కట్టుకునే పెళ్ళాం దగ్గర కూడా నువ్వు విలన్ అవుతావు,
<laughs> ఆ పరిస్థితి వస్తుంది.
గ్యారంటీడ్.
<laughs>
డబ్బు కావాలని నువ్వు డబ్బును హోల్డ్ చేస్తున్న ప్రతిసారి నువ్వు విలన్ అవుతూనే ఉంటావు, దుర్మార్గుడు అవుతావు, విలన్ అవుతావు.
నిజమే.
సో మీరు కనుక నిజంగా డబ్బులు సంపాదించాలి, డబ్బులు నిజంగా నేను రిచ్ అవ్వాలి, నిజంగా నేను డబ్బులు సంపాదించాలి అనుకుంటే చెప్పే మాట షార్ప్గా ఉన్నా దాని కింద 100 కామెంట్లు మీరు పెట్టినా ఎక్స్పీరియన్స్ అయిన వాడికి అర్థమవుతుంది, ఎక్స్పీరియన్స్ అయిన వాడికి కరెక్ట్గా మనసులో గుచ్చుకుంటుంది ఈ పాయింట్.
అవును.
మిగతా వాళ్ళందరికీ కింద కామెంట్స్ వస్తాయి, అది వేరే సంగతి. సింపుల్గా కావాలంటే చెప్పేది అంటే, నువ్వు రిచ్ కావాలనుకుంటే నీ సర్కిల్లో విలన్ అనిపించుకోవడానికి సిద్ధంగా ఉండాలి. You can be rich only when you can be called as villain. అంటే నీ సర్కిల్లో నువ్వు విలన్ అని పిలిపించుకోవడానికి సిద్ధపడితేనే నీ దగ్గర 4 డబ్బులు మిగులుతాయి, నువ్వు 4 డబ్బులు మిగిల్చుకోగలుగుతావు.
అవును.
అమ్మో నాకు విలన్ వద్దు, నేను హీరో అవ్వాలి అనుకుంటే బీ ఏ హీరో, నీ దగ్గర డబ్బులు ఉండవు.
చాలా బాగా చెప్పారు సార్. అసలు ప్రతి ఒక్కరికి కూడా సొసైటీలో జరుగుతూ ఉండదు, కామన్ అన్నమాట. కానీ మీరు చెప్పినట్టు ఇంతవరకు ఎవరు చెప్పలేదు. ప్రతి ఒక్కరికి చూసిన వాళ్ళకు కూడా అర్థమై ఉంటుంది. నిజంగానే ఒక మంచి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారు. ఒకవేళ చూసిన తర్వాత అయినా అర్థమవుతే డిసైడ్ చేసుకోండి, ఏదైనా ఒకటే మనకు దక్కుతుంది సార్ చెప్పినట్టు. అంతేకాకుండా ఇలాంటి ఇంకా మంచి మంచి ఎపిసోడ్స్ మనం Hit TV మనీలో ప్లాన్ చేస్తూనే ఉంటాము. వాటన్నిటితో కూడా మీరు అప్డేటెడ్గా ఉండాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్టయితే వీడియోని లైక్ చేసి ప్రతి ఒక్కరితో షేర్ చేయండి. Thank you sir.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.